Hi friends, welcome back to our channel smiley Suma. ఇది నిన్న sunday రోజు vlog అనమాట. sunday రోజు ఉదయాన్నే అయితే లేచి పని అయితే చేసుకుంటున్నాను నేను. ఉదయం అంటే ఉదయాన్నే ఏం కాదండి, sunday కదా, క్యారేజీలు ఏం కట్టేది లేదని చెప్పేసి కొంచెం లేట్గానే లేచాను. టైం వచ్చేసి 8 అలా అవుతుంది. గ్యాస్ అయితే నీట్గా అంటే నీళ్ళు చల్లి తుడిచాను అనమాట. sunday కదా, పని ఏమి ఉండదు అనుకోవద్దండి, చాలా అంటే చాలా పని ఉండిద్ది. రోజు చేసే పని అయినా కానీ sunday రోజు ఎందుకనో పని ఎక్కువ అనిపిస్తుంది మనకి. రోజు ఉదయాన్నే క్యారేజీలు కడతాం కాబట్టి మధ్యాహ్నం అంతా ఖాళీ అనిపిస్తుంది. కానీ ఈరోజు అలా ఉండదు. ఉదయం ఒకసారి టిఫిను, మధ్యాహ్నం ఒకసారి భోజనం అలా చేసేసరికి ఎందుకనో sunday అంతా పని చేస్తున్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఈరోజు అయితే నేను ఇల్లు అయితే ఏం క్లీన్ చేయలేదండి ఇప్పటికీ. ఎందుకంటే ఇల్లు మామూలుగా క్లీన్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. చాలా రోజులైందనమాట, 20 రోజులైంది. దుమ్ము అయితే బాగా పట్టిందనమాట ఇంటికి. కనిపించదు కెమెరాలో, కాకపోతే నాకైతే కనిపిస్తుంది కదా, అందుకని క్లీన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ అయితే ఇంకా టిఫిన్ చేద్దాం అనుకున్నాను. టిఫిన్లోకి ఒకేసారి మళ్ళీ చట్నీ ఇవన్నీ ఎందుకు అని చికెనే వండేస్తున్నాను అనమాట. ఎందుకంటే చికెను టిఫిన్లో పనికి వస్తుంది, అలాగే అన్నంలో కూడా తినొచ్చు కదా, మళ్ళీ 2-3 సార్లు ఏం చేస్తానులే వంటలు అని చెప్పేసి ఒకేసారి చికెన్ అయితే వండేస్తున్నాను నేను. ఈరోజు అయితే దోశలకైతే పోయలేదు, ప్రతి sunday దోశలు ఎందుకు అని చెప్పేసి చపాతీకి అయితే కలిపి పెట్టాను అనమాట. చపాతీ కలిపి పెట్టాక మా అమ్మాయి వాళ్ళు అంటే పిల్లలు పూరి చేయమన్నారు. ఎప్పుడు చపాతీనా పూరి చేయమన్నారు అనమాట. పూరికి కాదు, నేను చపాతీకి కలిపి చపాతీలు చేసేసాను ఆల్రెడీ, అంటే రుద్దటం అనమాట, కాల్చలేదు. సర్లే అని చెప్పేసి బాండీలో ఆల్రెడీ నూనె ఉందని చెప్పేసి అదే బాండీలో చపాతీని అంటే ఆల్రెడీ చపాతీగా చేసిన వాటిని వేసాను. పెద్దగా పొంగలేదు, ఎందుకంటే బాండీ చిన్నదయ్యో లేకపోతే పూరికి కలపకుండా చపాతీకి కలిపాను కదా, అందుకని. పూరికి కొంచెం చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం పంచదార వేసి కలుపుకుంటే కొంచెం పొంగుతాయి బాగా. నేను చపాతీకి కలిపిన పిండి అందులో చపాతీ చేసినంత ఎడల్పు చేశాను కాబట్టి పెద్ద పొంగలేదు. అయినా పొంగపోయినా నూనెలో వేసినాయి కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. సరే చపాతీ చేశాను కదా, చపాతీ చేసినప్పుడన్నా కనీసం ఎడల్పు అన్నా బాండి పెడదాం అనుకోలేదు. కాకపోతే బాండీలో నూనె ఉంది కదా, మళ్ళీ నేనే తోముకోవాలని అని చెప్పేసి ఇన్ని బాండీలు చేయటం ఎందుకని కక్కుర్తితో ఆ బాండీ పెట్టాను అనమాట. అందుకని పెద్ద పొంగట్లేదు. చపాతీ చేసినా కానీ పొంగుతాయి, కాకపోతే బాండి చిన్నగా ఉంది అందుకని పొంగట్లేదు అనిపించింది నాకైతే. అయినా ఎలా ఉన్నా తినేది మనమే కదా, బయట వాళ్ళకి ఎవరికి పెట్టట్లేదు కదా అని చెప్పేసి చేసేసుకున్నాను అనమాట. అంటే ఎవరు వంకలు పెట్టరు కదా. పూరి పొంగపోయినా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పూరి చేసేసరికి కూర కూడా అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కూర్చున్నాను ఈరోజు తినటానికి. ఎందుకంటే మామూలుగా అయితే వాళ్ళకి పెట్టేసి వాళ్ళు తిన్నాక నేను తినేదాన్ని నిదానంగా. ఎందుకంటే ఈలోపు ఇల్లు క్లీన్ చేసుకోవటం అవన్నీ చేసుకునేదాన్ని. ఈరోజు ఇల్లు ఊడవకుండా బండలు తోడవకుండా తింటున్నాను అనమాట. రోజు అయితే ఇల్లు ఊడ్చి బండలు తుడిచాక తినేదాన్ని. ఈరోజు అదే మొత్తం బూజులు అయితే కొట్టాలి కదా, అందుకని చెప్పేసి ముందే తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అయినా వేడి వేడికి తింటేనే చికెన్ టేస్ట్ అనేది బాగుండిద్దండి. మళ్ళీ కొంచెం ఆరిపోయినాక తినబుద్ధి కాదు, మళ్ళీ వేడి చేసుకోవాల్సి వచ్చింది. అది ఎందుకు వండినమ్మట తింటే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పేసి తినేశాను. మా వాడు నైట్ డ్రెస్ మీద ఉన్నాడు అనమాట, అందుకని కెమెరాలో అస్సలు కనిపించట్లేదు. నాకు వద్దు తీమాకని తెగ సిగ్గుపడిపోతున్నాను అనమాట వాడైతే.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పని అంతా అయిపోయింది. అంటే తింటాం ఊరికే టిఫిను. ఇప్పుడు ఇల్లంతా బూజులు అయితే కొట్టాలి. చూడండి, ఇల్లు చూపించి మీకు బూజులు అయితే పట్టిందనమాట. 20 రోజులైంది బూజులు కొట్టక ఇంట్లో.
అందుకని బాగా పట్టిందనమాట. కాకపోతే కెమెరాలో కనిపిస్తుందో లేదో, ఇప్పుడు దాకా బాగా ఎండ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి సడన్గా మళ్ళీ వర్షం పడుతుందన్నమాట. అంటే వర్షం అంటే బీభత్సంగా ఏం పడట్లేదు, సన్న జల్లు అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి. ఇంకా ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా చూడండి దుమ్ము. ఇదైతే క్లీన్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ బ్రష్ తీసుకొని వీటితో అయితే అంటే ఇట్లా ఉండిద్ది కదా, ఈ బ్రష్ తీసుకొని దుమ్ము చూడండి ఎలా వస్తుందో కనపడుతుంది అనుకోండి. కెమెరాలో కనిపిస్తుందా నీకు? కనిపించట్లేదా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో దుమ్ము. రోడ్డు అమ్మటి ఇల్లు అయ్యేసరికి బాగా పడుతుంది అనమాట దుమ్ము. 20 రోజులకు ఒకసారి క్లీన్ చేసినా కానీ దుమ్ము పడుతుంది. ఇప్పుడైతే మొత్తం ఈరోజు sunday కదా, అందుకని క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నా. మిషన్ మీద కూడా ఉంది, కాకపోతే ముందు ఈ ప్రోగ్రామ్ అంతా క్లియర్ చేశాక సాయంత్రం అయితే మిషన్ పెడతా. ఫస్ట్ మొత్తం ఇల్లు చూడండి ఎలా ఉందో, చిందరవందరంగా ఉంది కదా. మొత్తం క్లీన్ చేశాక చూపిస్తా, సరేనా?
మేము క్లీన్ చేస్తాం.
నువ్వు
సిద్ధం బిగులు.
కూడా నాకు హెల్ప్ చేస్తావు నీకు?
నో.
ఇప్పుడే కదా హెల్ప్ చేస్తాను అన్నా,
నో.
చెయ్యవా? ఎవరు చేసినా చేయకపోయినా ఫ్రెండ్స్ నాకైతే తప్పదు కదా, అందుకని నేనైతే క్లీన్. ఇంకా శ్రావణ మాసం దగ్గర పడుతుందని నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు. మళ్ళీ తర్వాత కుదిరిద్దో లేదో అని. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం క్లీన్ అయినాక చూపిస్తా ఇల్లు, ఓకేనా? ఇంతాక వర్షం పడింది కదా, మళ్ళీ ఇప్పుడు చూడండి అంత బీభత్సంగా ఎండ వస్తుందో చూడండి. టైం వచ్చేసి 11:30 అవుతుందన్నమాట టైం. చూడండి నేనైతే ఇంకో ఒక తలుపే కొడుతున్నా, ఎండ వస్తుంది, నేను మళ్ళీ వర్షం పడ్డట్టు అట్లా వాతావరణం తేపకో రకంగా అయితే మారిపోతుంది.
ఇంత బీభత్సంగా పడుతుంది కదా, ఒక్క నిమిషమో 2 నిమిషాలు పడింది అంతే. మళ్ళీ ఎప్పట్లాగా ఎమ్మటి ఆగిపోయింది, మళ్ళీ ఎండ వచ్చేసింది. నిజంగా అసలు ఎందుకని ఈరోజు వాతావరణం అంతా అలాగే ఉంది. నేనైతే మొత్తం ఇటు పక్కకు మొత్తం తీసేసి అన్ని దుమ్ము ఉందన్నమాట, వాటన్నిటిని మొత్తం అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేస్తున్నాను. మొత్తం దుమ్ము అయితే కొట్టి తర్వాత బూజులు అయితే కొడదామని. బూజులు అంటే ఏమి ఏలబడేటట్టే ఉండవండి.
సో వర్షం అయితే భలే పడుతుంది ఫ్రెండ్స్. నేను బూజులు కొడుతున్నా సరిపోయేమో, ఎండ వచ్చినట్టే వచ్చి మళ్ళీ ఎప్పట్లాగా పడుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని తగిలియటానికి అయితే నిజంగా నాకైతే బాగా ఇబ్బంది. పోయినసారి కూడా చాలా ఇబ్బంది పడ్డా దీన్ని తగిలిలేక. చూద్దాం ఇప్పుడన్నా బాగా కరెక్ట్ తగిలిస్తున్నా లేదు. అయ్యా చేతకాని పనులు అంతే ఫ్రెండ్స్, చేతకానప్పుడు తీయటం ఎందుకు, తీసాను కదా ఇప్పుడు తగిలిలాగపోతుంది దీన్ని. వల్ల
ఇంక మొత్తం క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పటికి టైం వచ్చేసి 1:30 అలా అవుతుందన్నమాట టైం వచ్చేసి. ఇంక మొత్తం క్లీన్ అయితే చేసేసాను. పత్తిది తీసి కిందకి బాగా వాటికి దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్ము అంతా క్లీన్ చేసి మొత్తం ఎప్పటిలాగా బూజులన్నీ కొట్టి మొత్తం అయితే క్లీన్ చేశాను అనమాట. నీట్గా అయితే సర్దుతున్నాను అన్నిటిని. ఈ సోఫా మీద కవర్లు కానీ రేపు కూడా ఎల్లుండి కానీ వేస్తాను. ఈరోజు వేద్దాం అనుకున్నా, మామూలుగా క్లీన్ చేశాను కదా అని, కానీ వానం చూసి వాషింగ్ మిషన్ వేయలేదనమాట. ఎందుకంటే మళ్ళీ ఆరిపోతే అంటే ఆరవు కదా, ఆరపోతే పిల్లలు మరి ఇంకా మట్టి మట్టి దుక్కుతారు ఆ సోఫాలన్నింటినీ. చూడండి క్లీన్ అయితే చేశాను మొత్తం నీట్గా. ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కన్నా కూడా క్లీన్ చేసినాక చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇప్పుడు టీవీ దగ్గర ఉన్న కౌంటర్ ఉంది కదా, దాని మీద నేను ఏం లేకుండా రోజు క్లీన్ చేస్తా ఫ్రెండ్స్. కాకపోతే మా వాళ్ళు దాన్ని నిండా బీభత్సంగా పెట్టేస్తారు, అందుకని క్లీన్గా కనిపించదు. ఈరోజు అన్నీ తీసేసాను కదా, మళ్ళీ చూడండి రేపు ఎల్లుండి మొత్తం మళ్ళీ ఎప్పటిలాగైతే అన్నీ పెట్టేస్తారు. ఈ 1 2 అంటే తీస్తాను, రోజు ఏడ తీస్తాం ఫ్రెండ్స్, ఓపిక ఉండదు కదా, అందుకని చెప్పేసి తీయను, అలాగే ఉంటాయి అన్నమాట. అందరూ వచ్చి అవన్నీ తీసేయొచ్చు కానీ చెప్తుంటారు, చెప్తారు కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అనేది. పిల్లలకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళైతే వినరనమాట. అంటే వింటారు ఒకరోజు, మళ్ళీ మరుసటి రోజు ఏదో మామూలు అనమాట. ఈరోజు పెట్టమాకండి వాటి మీద అని చెప్తే ఈరోజు వింటారు, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఎప్పటిలాగే పెట్టేస్తారు. ఇంకా ఏం చేయలేము, కొన్ని కొన్ని మారవు, ఇంకా ఈ జన్మకి ఇంతే అన్నట్టు ఉండిద్ది అనమాట. ఇంకా ఏం చేస్తాం అంతే, నేను కూడా పట్టించుకోను. ఇంకా మిషన్ మీద ఉండిద్ది కదా, పొద్దుగూకులు అంటే నాకు కుదరదు అనమాట అన్ని పనులు చేసుకోవాలంటే. ఇంక ఇప్పుడు నేనైతే మధ్యాహ్నం వంట చేస్తున్నాను. అంటే స్నానం చేద్దాం అనుకున్నాను, స్నానం చేసేసరికి లేట్ అవుతుంది, ఇప్పటికే 1:30 అయింది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఎటు చికెన్ ఉంది కదా అని చెప్పేసి పలావ్ అయితే వండాను అనమాట. వాళ్ళకు వండి వాళ్ళకి పెట్టిచ్చేసాను. వాళ్ళకి పెట్టి నేను వెళ్ళి స్నానం చేసి వచ్చి నేను తినబోయేసరికి ఖచ్చితంగా అయితే 3 అలా అవుతుందన్నమాట టైం. ఇంకా చేసేది ఏముంది, ఇంక తప్పదు కదా, ఒక్కోసారి లేట్ అవుతుంది. అయినా మామూలుగా నాకు లేట్ అవుద్ది అనమాట, కొంచెం తింటాను నిదానంగా తింటాను, హడావిడిగా 1 గంట కల్లా తినను, అందుకే బక్కగుంటానో ఏమో. ఇప్పటికే లేట్ అయింది, తిని స్నానం చేయమని చెప్పారు. కాకపోతే తిని స్నానం చేయటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా స్నానం చేసి వచ్చి తింటున్నాను అనమాట. స్నానం చేసి నేను తినేసరికి 3 అయితే అయింది టైం. 3ంటికి తిని మళ్ళీ ఏం ఖాళీగా ఏం లేను అనమాట. ఒక అరగంట ఏమో టీవీ చూశాను. టీవీ చూశాక మా వాడైతే బట్టలు ఉన్నాయన్నమాట. వాడి బట్టలు మనం కబ్బోర్డ్లో పెడతాం కదా, వాటిని ఈరోజు ఒక డ్రెస్ తీసుకుంటాడు, మళ్ళీ ఆ డ్రెస్ని ఇంకో డ్రెస్ తీస్తాం కదా, మనం పెట్టిన చోట పెట్టినట్టు ఉంచడనమాట. మొత్తం కోకో చేసి చండాలంగా చేసి చేస్తున్నాడు అనమాట వాడు. అంటే కిందికి వెనక్కి అన్ని పీకి కోకోగా పెడతాడు అనమాట, మొత్తం కూర్చుకుంటాడు అనమాట దాంట్లో. అప్పుడు మళ్ళీ బట్టలు ఎత్తుకోవాలంటే కష్టమవుతుంది వాడికి. అందుకని చెప్పేసి రోజు ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఆన్లైన్లో ఒక బ్యాగులు అయితే బుక్ చేసాం మేము. ఎందుకంటే దాంట్లో పెట్టుకుంటే క్లియర్గా ఉంటాయి అనమాట, ఏ పార్ట్కి ఆ పార్ట్, అంటే ఏ బట్టలకు ఆ బట్టలు దాంట్లో పెట్టామనుకో వాడు తీసుకోవడానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పేసి అయితే ఆన్లైన్లో బుక్ చేశాడు ఆయన. ఇవి తెప్పించి వాడికైతే పెడుతున్నాను నేను. కొత్త బట్టలు ఒక పక్కకి, మామూలు నైట్ డ్రెస్సులు ఒక పక్కకి అలా పెడుతున్నాను నేను. ఎందుకంటే అన్నీ కదలకుండా ఉంటాయి కదా ఒకేసాట, చిన్నపిల్లడు కదా, వెనక్కి ముందుకి అట్లా పీగుతూ ఉంటాడు. అందుకని చెప్పేసి దీంట్లో పెట్టామనుకో క్లియర్గా ఇలా తీసుకుంటాడు అని చెప్పేసి ఇది కూడా కబ్బోర్డ్లో పెట్టచ్చు. వాడు కబ్బోర్డ్లో అంటే విడిగా పెట్టకుండా బట్టలు ఇట్లా కబ్బోర్డ్లో పెట్టి దీంట్లో కొంచెం కలరా ఉండలేస్తే స్మెల్ అనేది బాగుండిద్ది, ఎలాంటి చెదలు పురుగులు ఏం పడకుండా బాగుంటాయి అని చెప్పేసి మంచి స్మెల్ వస్తుందని చెప్పేసి దీంట్లో అయితే పెడుతున్నా. వాడికి సపరేట్గా ఒక కబ్బోర్డు ఉందనమాట. ఆ కబ్బోర్డ్లో చండాలంగా చిందరవందరగా చేసుకుంటానని ఈ పని అయితే చేస్తున్నాం మేము. నాకు తెలిసింది ఇదైతే బాగానే ఉంది అనిపించింది. కబోర్డ్లో కూడా కలరా ఉండలేస్తాం, కాకపోతే ఈడు కబోర్డ్ని సరిగా వేస్తాడు సరిగా వేయడు, ఒక్కోసారి బట్టలు తీసుకొని కబోర్డ్ని అలాగే వదిలేస్తాడనమాట. అందుకని చెప్పేసి ఇదనుకో చాలా క్లియర్గా ఉంటుందని అదైతే పెట్టేశాను. వాడి బట్టలన్నీ సర్దేసి నేనైతే మిషన్ రూమ్లోకి 4, 4:30కి అయితే మిషన్ రూమ్లోకి వచ్చేసాను. ఎందుకంటే యూనిఫామ్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు స్కూల్ టైం కదా, యూనిఫామ్స్ అయితే ఉన్నాయి. అందులో రేపు సోమవారం కదా, అంటే నేను కుట్టేది sunday కదా, మరుసటి రోజు సోమవారం కదా, పిల్లలకైతే బట్టలు ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట వాళ్ళకి. అంటే sunday రోజు కుట్టి ఇస్తానని చెప్పాను వాళ్ళకి సోమవారానికి. ఎందుకంటే పిల్లలకి స్కూల్లో రానివ్వట్లేదు, మళ్ళీ సోమవారం అంటే ఖచ్చితంగా కావాలి కదా, అందుకని చెప్పేసి కుడదామని తీసాను అనమాట బయటికి. రెండైతే ప్యాంట్లు, ఒకటైతే టాపు, అది కాలర్ టైప్ అనమాట. మామూలుగా అయితే మిషన్ పెట్టదలుచుకోలేదు, కాకపోతే యూనిఫామ్లు కదా పాపం పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి మిషన్ అయితే పెట్టాను. నేను కట్ చేసుకుని ఎక్కేసరికి టైం వచ్చేసి 4:30 5 అయితే ఉంది. టైం 5 అయితే అయిందిలేండి కటింగ్ చేసుకునేసరికి. నేను కుట్టేటప్పుడు మళ్ళీ వర్షం అయితే పడుతుంది అనమాట బాగా. ఇదేందర నాయన, నేను మిషన్ ఎక్కగానే మళ్ళీ వర్షం పడుతుంది అంటే కరెంటు పోయిద్దని. అంటే వర్షం పడితే నాకేం ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, కరెంటు పోతే నేను మిషన్ కుట్టలేను కదా, మళ్ళీ అందిపోతే వాళ్ళు ఫీల్ అవుతారు, అందుకని చెప్పేసి కుట్టాలి. మళ్ళీ ఉదయాన్నే లేచి కుట్టాలంటే కుట్టేది కాదు, మళ్ళీ నైట్ కుట్టాలంటే కష్టం, అందుకని చెప్పేసి ఇప్పుడే కుట్టేస్తున్నాను అనమాట. మొత్తం టైం వచ్చేసి 6 అయితే అయింది, కుట్టడం అయితే అయిపోయిందనమాట మొత్తం. ఇంకా దిగేసి ఇంక నేనైతే ఏం పని చేయలేదు, ఎందుకంటే మధ్యాహ్నం వండాను కదా పలావు, చికెన్ పలావ్ అయితే ఉండిందనమాట. ఇంకా వంట అయితే ఏం చేసుకోలేదు. ఇంకా అంట్లు అవి అలాంటివి అనేది కామనే కదా. మధ్యాహ్నమే అనమాట బండలన్నీ తుడిచింది. ఇంకా ఊడిసే కార్యక్రమం కూడా ఏం లేదనమాట, అంటే కసులు ఊడిసే ప్రోగ్రాం కూడా ఏం లేదు. మొత్తం అయితే ఇల్లు అంతా క్లీన్గా ఉంది, పని అంతా కూడా అయిపోయింది. ఇంకా 6 కాడ నుంచి పడుకొని 9 దాకా అయితే టీవీ చూశాను ప్రశాంతంగా. టీవీ చూసుకుంటూ మధ్యలో తినుకుంటూ. ఉదయం నుంచి ఇంత పని చేసుకున్నా కానీ ఏం పని చేస్తున్నారులే అనుకుంటారు చాలామంది, కానీ చేసే వాళ్ళ తెలుస్తుందండి ఆ పని. మనం ఇల్లు ఇంత క్లీన్ చేసినప్పుడు ఎవ్వరు రారు ఫ్రెండ్స్. మనం ఇల్లు ఎక్కడ పడితే అక్కడ పెడతాం కదా, అప్పుడు వస్తారు, ఇల్లు క్లీన్గా లేదనుకుంటారు. నిజంగా నాకు అలాగే అనిపిస్తుంది. నాకైతే చాలాసార్లు జరిగిందనమాట అలాగా. మీకు ఎప్పుడైనా అలా జరిగి ఉంటే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ రోజుకి
ఇలా గడిచిపోయింది. మీరేం చేశారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.